ఎంతో పవిత్రమైన కోటి సోమవారం సందర్భంగా మూలాపేటలో ఉన్న శివాలయానికి వచ్చి ఇక్కడ కోటి దీపం వెలిగించడం, ప్రతిసారి ప్రతి సంవత్సరం ఇక్కడ కోటి దీపం వెలిగిస్తుంటాను. ఈసారి కోటి సోమవారం రోజు వచ్చి ఇక్కడ కోటి దీపం వెలిగించడం భగవంతుడిచ్చిన వరంగా భావిస్తున్నాము. అదేవిధంగా స్వామివారి ఆశీస్సులు జిల్లా ప్రజల మీద అందరి మీద ఉండాలని, ఈ కార్తీక సోమ కార్తీక మాసంలో మొత్తం భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మీకందరికీ తెలిసి కార్తీక మాసంలో రాబోయే రోజుల్లో మనం ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో లక్ష దీపోత్సవం కార్యక్రమం కూడా చేయబోతున్నాం. అందులో కూడా భక్తులందరూ వచ్చి పాల్గొనాలని, మొదటి రోజు చాగంటి కోటేశ్వరరావు గారు, రెండో రోజు తుని పీఠాధిపతి, మూడో రోజు రామానంద భారత్ స్వామివారు శివపార్వతుల కళ్యాణంతో మూడు రోజులు మనం లక్ష దీపోత్సవ కార్యక్రమం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం పదో సంవత్సరం అత్యంత వైభవంగా నాగేశ్వర శివలింగాన్ని, పండరీనాథుడిని ఇక్కడ ప్రతిష్ఠించబోతున్నాం. భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి అక్కడ లక్ష దీపోత్సవాల కార్యక్రమం కంప్లీట్ చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.